Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
నమస్కారం, CITY NEWS TELUGUకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు గుంటూరులో పర్యటించారు. యాంటీ నార్కోటిక్స్ డే సందర్భంగా నిర్వహించిన వాక్థాన్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. అమరావతి రోడ్లోని ఫీవర్ ఆసుపత్రి నుంచి చిల్లీస్ జంక్షన్ వరకు ప్రదర్శన సాగింది. అనంతరం శ్రీ కన్వెన్షన్ లో విద్యార్థులు, యువతతో ముఖాముఖి నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సీఎం చంద్రబాబు ప్రసంగించారు. డ్రగ్స్ కి అలవాటు పడితే యువత జీవితం అంధకారం అవుతుందని ముఖ్యమంత్రి చెప్పారు. గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం ఈగల్ వ్యవస్థ ద్వారా పటిష్టమైన చర్యలు చేపడతామని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, హోంమంత్రి వంగలపూడి అనిత, పలువురు ఎమ్మెల్యేలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరం కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. మన సమావేశమే ఒక మంచి కార్యక్రమం కోసం. గట్టిగా చెప్పాలి, నేను డ్రగ్స్ అంటే ఏం చెప్తారు?
డ్రగ్స్, డ్రగ్స్, గంజాయి, గంజాయి. ఈరోజు మనం చూస్తే ప్రపంచం మొత్తం అగైనెస్ట్ డ్రగ్స్ మీద, అదే మాదిరిగా ఇల్లిసిట్ ట్రాఫిక్ మీద ఒక ఉద్యమాన్ని ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నాం. 1987లో ఐక్యరాజ్య సమితి జూన్ 26ని డ్రగ్ వ్యతిరేక దినంగా నిర్వహించుకోవాలని నిర్ణయించారు. దాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. నేను ఒకటే ఇక్కడుండే యువతకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల ముందు నేను చాలా విషయాలు మాట్లాడాను. నేను ఒక మాట కూడా చెప్పాను, నేను వస్తానే ఎవరైనా రౌడీలు గాని తోక తిప్పితే తోక కట్ చేస్తానని ఆ రోజే చెప్పాను. నేను లా అండ్ ఆర్డర్లో చాలా సమస్యలు చూశాను. ఆ రోజు మీరందరూ చూస్తే తీవ్రవాద సమస్య, దీనివల్ల ప్రజలకు సేఫ్టీ ఉండదు, ప్రజల జీవితాలన్నీ కూడా అతలాకుతలమవుతాయనే ఉద్దేశంతో నేను ఒక పిలిపిచ్చాను, నేను పోరాడాను. ఇంకొక పక్క రాయలసీమలో ముఠా కక్షలు, కుటుంబాల్ని కుటుంబాల్ని పూర్తిగా హతమార్చే పరిస్థితి. ఆ రోజు సినిమాలు కూడా తీసేవాళ్ళు. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, ఇక రాబోయే రోజుల్లో ముఠా కక్షలు ఉండడానికి వీలు లేదు అని చెప్పి రాయలసీమలో ముఠాలను అణిచివేసిన వ్యక్తిని అణిచివేసిన.
రాజమహేంద్రవరం అనగానే గుర్తుకొచ్చేది గోదావరి తీరమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి అనంతరం ఆయన మాట్లాడారు. తీరం వెంట నాగరికత, భాష అన్ని అభివృద్ధి చెందుతాయని చెప్పారు. ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మకు జన్మనిచ్చిన నేల ఇదని చెప్పారు. ఆదికవి నన్నయ్యతో పాటు ఎంతో మంది కళాకారులకు జన్మనిచ్చిన నేల ఇది. ఎంతో కాలంగా ఉన్న కళను సాకారం చేసే దిశగా ముందుకెళ్లడం ఆనందదాయకం. పర్యాటక రంగంలో యువత ఎక్కువగా ఉపాధి అవకాశాలు ఉంటాయి. ప్రాజెక్ట్ పూర్తయితే ఏటా 4 లక్షల మంది పర్యాటకులు పెరిగే అవకాశం ఉంది. శక్తివంతమైన నాయకులు ప్రభుత్వం ఉంటే అభివృద్ధి వేగవంతం అవుతుందని చెప్పారు.
రాజమండ్రి అనగానే గుర్తుకొచ్చేది గోదావరి తీరం. ఎప్పుడు కూడా ఒక తీరం వెంబడి ఎప్పుడు నాగరికత ఉన్న చోట భాష అన్నీ ఎదుగుతాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ నేల ఎలాంటిదంటే మనకి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారికి జన్మనిచ్చిన నేల ఇది.
కవి మహాభారతాన్ని మనకి తెలుగులో అందించిన మన ఆదికవి నన్నయ్య గారికి జన్మనిచ్చిన నేల. అలాగే ఎంతోమంది కళాకారులకి, సామాజికవేత్తలకి జన్మనిచ్చింది. మనకిష్టమైన బాపు రమణల్లో ఒకరైన ముళ్ళపూడి వెంకటరమణ గారికి అందించిన ఈ గోదావరి నేల. ఇది చాలా సంవత్సరాల నుంచి, చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక. ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది. దీనిని వాడకుండా వదిలేసాం. దీన్ని ఎలా చేయాలి అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష, గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష. మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున మన ఇది ఒక్క ప్రాజెక్టేగా దాదాపు 430 కోట్ల రూపాయలు పెట్టి 7 ప్రాజెక్టులను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం ఈ రోజున. దాటి మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధం కావటం, కొన్ని ఏమో పనులు పూర్తి అవ్వటం ఇలా చేస్తూ ఉన్నాం. దాంట్లో ముఖ్యమైనది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్. ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో 2024 ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలని. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతిదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఊహించుకుని దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్టుకి ముందుగా స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 800 మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల. ఇవన్నీ కాకుండా దాదాపు 4 లక్షల మంది పూర్తయితే 4 లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకులు.
ఎమర్జెన్సీ కాలంలోనే చంద్రబాబు కాంగ్రెస్ పార్టీలో చేశారు. దేశంలో ఎమర్జెన్సీ కారణమైన వ్యక్తులు ప్రధాన అనుచరుడిగా అప్పట్లో చంద్రబాబు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమో అసలు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉన్నట్టు ప్రవచనాలు వినిపిస్తున్నారు అంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీలో సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా పనిచేశారు. అప్పట్లో ఎమర్జెన్సీ లాగే ఏపీలో ఇప్పటికీ పరిస్థితి ఉంది. అప్పట్లో అధికారికంగా ప్రకటించారు, ఇప్పుడు ప్రకటించలేదు, అంతే తేడా. రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఒక పిచ్చి మంత్రి మాట్లాడుతున్నాడు. ఇది అప్రకటీయ ఎమర్జెన్సీ కాదా? పోలీసులు చట్టాన్ని అనుసరిస్తున్నారా? తప్పుడు కేసులు, తప్పుడు సాక్ష్యాలను తయారు చేస్తున్నారు. ఈ ఏడాది కాలంలో వేలాది తప్పుడు కేసులు, చిత్రహింసలకు పాల్పడుతున్నారని అప్పలరాజు మండిపడ్డారు.
ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా రోజు మాట్లాడే విధంగా నిన్న కూడా కొన్ని ప్రవచనాలు, కొన్ని సుమతి శతకాలు, కొన్ని వేమన పద్యాలు యథాలాపంగానే ఆయన మాట్లాడటం జరిగింది. బట్ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఆయన ఒక మాట అన్నారు. ఆయన పాలన అనేది ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే పాలకులు ఎలా ఉండకూడదో గత 5 ఏళ్ల పాలన ఒక కేస్ స్టడీ అంటూ ఓ చక్కనైనటువంటి ప్రవచనం మాట్లాడారు ఆయన. నేను అడుగుతా ఉన్నా, ఈ ఎమర్జెన్సీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు శ్రీరంగ నీతులు చెప్పడం ఏంటి? ఎమర్జెన్సీ వచ్చి నేటికి సుమారుగా 50 సంవత్సరాలని మాట్లాడుకున్నాం మనం 1975లో. అసలు చంద్రబాబు గారి రాజకీయ కెరియర్ ఎప్పుడు మొదలైంది అనేది ఒకసారి మనం గమనించాలి. ఈ సందర్భంలో ఏ పార్టీలో మొదలైంది ఒకసారి గమనించాలి మనం. చంద్రబాబు గారు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీరు 1975లోనే ఇండియన్ యూత్ కాంగ్రెస్లో మీరు జాయిన్ అయ్యారు. మీరు ఏ సంవత్సరం అయితే ఎమర్జెన్సీ ఇంపోజ్ చేశారో అదే సంవత్సరం మీరు అధికారికంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. మీరు ఈ విషయాన్ని మీరు మర్చిపోతే ఎలా? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, సంజయ్ గాంధీకి ఎమర్జెన్సీ ఇంపోజ్ చేయించినటువంటి సంజయ్ గాంధీకి ప్రధానమైనటువంటి సపోర్టర్గా మీరు ఆ రోజు ఉన్నారు. మీరు ఈ దేశంలో ఎమర్జెన్సీ ఇంపోజ్ చేయటానికి కారణమైనటువంటి వ్యక్తులకు ముఖ్య అనుచరుడుగా ఉండి ఈ రాష్ట్రంలో క్రియాశీలక రాజకీయాల్లో మీరుండి ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించటానికి కారణమైనటువంటి పార్టీలోనే మీరుండి ఈరోజు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదం.
పేద మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. ఇందుకోసం పెమ్నా విభాగం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. నగరపాలక సంస్థలో గురువారం పెమ్నా ఆర్పీలకు ట్యూబ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేలతో పాటు డిప్యూటీ మేయర్ సజీల, మెప్మా పీడీ విజయలక్ష్మి, పలువురు కార్పొరేటర్లు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్పీలకు ట్యాబ్లు అందజేయడం ద్వారా ప్రజలు డ్వాక్రా సంఘాలకు సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా పారదర్శకంగా విధులు నిర్వహించాలని ఆయన వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్పీలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమానికి చేసినటువంటి డిప్యూటీ మేయర్ వెంటనే ఈ పనులు చేయడానికి సౌకర్యంగా ఉంటుందని ట్యాప్స్ ఇవ్వడం జరిగింది. సో కార్యక్రమం మనం సాసాలో హోమ్ కంపోస్టింగ్, టెరాస్ గార్డెన్స్ ఇవన్నీ సర్వేలు కూడా చేస్తున్నాం. ఒకటి చెప్పండి, సర్వే ఎలా?
ఎమ్మెల్యేలకు కూడా ఎమ్మెల్సీలకు కూడా ఇదే ట్యాబ్ ఇచ్చారు. కొత్తగా వేరే కంపెనీ ఏం ఇవ్వలేదు, అందరికి ఇదే ఇచ్చారు. సో ఎమ్మెల్యేలతో పాటు సమానంగా మిమ్మల్ని కూడా చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జాగ్రత్తగా మీరు మీ కాన్స్టిట్యున్సీలో మీకు ఉన్నటువంటి 25 గ్రూపుల్లో ప్రతి ఒక్క మహిళ కూడా అభివృద్ధి చెందాలి.
ఒకసారి.
ఓకే, వచ్చిందా? సగభాగంగా ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి కావాలనేటువంటి గొప్ప ఆలోచనతో ముఖ్యంగా పట్టణాల్లో నివసించేటువంటి పేదలకి జీవనోపాధితో పాటు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనేటువంటి ఆలోచనతో నిర్మించినటువంటి మెప్మా డిపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి ఆర్పీలు ముఖ్యంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ దగ్గర నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి తీసుకుని వెళ్ళేటువంటి ఆర్పీలకు డిజిటల్ గా ఈరోజు మారుతున్నటువంటి యుగంలో ప్రతి ఒక్కరు కూడా కంప్యూటర్స్ ను వాడుతూ ల్యాప్టాప్స్ ను వాడుతూ పనిచేస్తున్నటువంటి తరుణంలో వాళ్ళకు కూడా మరింత వెసులుబాటుగా ఉండేటువంటి విధంగా ఈరోజు గ్యాలక్సీ శాంసంగ్ సంబంధించినటువంటి 5G tab ని దాదాపు 150 మందికి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీని ద్వారా వాళ్ళందరూ కూడా ఆడిట్ తో పాటు కొత్త గ్రూప్స్ ని ఫామ్ చేయడం, దాంతో పాటు వాళ్ళని ప్రమోట్ చేసుకోవడం.
ఆర్పీలకు. ఎందుకంటే ప్రజలకి ఇటు సంక్షేమం మరియు అభివృద్ధి ప్రతి ఒక్కటి కూడా ప్రజల్ని తీసుకెళ్లాలి అనే ఒక ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ లీడర్ గా, ఒక అడ్మినిస్ట్రేషన్ లీడర్ గా ముందుకు వెళ్తున్నారో, అదే ఒక టెక్నాలజీతో ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు, ఆర్పీల ద్వారా ప్రజలకి ఇటు సంక్షేమం మరియు అభివృద్ధి ప్రతి దశలో ముందుకు వెళ్ళాలి, ప్రజలకి మంచి చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ట్యాబ్ ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యంగా మహిళలకు అంటే మహిళలు ఆర్థికంగా ఎదగాలని, గౌరవంగా ఉండాలని, సమాజంలో తల ఎత్తును తిరగాలని, ప్రతి ఒక్క ఇంట్లో ఒక బిజినెస్ ఉమెన్ గా ఉండాలని, 1,00,000 మందికి పైగా మహిళలను తయారు చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ప్రతి మహిళ కూడా ఒక ఆర్థికంగా ఎదగాలి అంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రతి దశలో ఎదగాలని ఒక మంచి సంకల్పంతో మహిళా పక్షపాతిగా ముందుకు వెళ్తున్నారు.
ఉద్దేశం విజన్ 2047లో భాగంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే నినాదంలో మన అందరికీ కూడా ఆర్పీస్కి డిజిటల్ గా వర్క్ చేయించడం కోసం ట్యాబ్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో అందరూ కూడా స్మార్ట్ వర్క్ అనేది ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో అందరికీ కూడా మనం ట్యాబ్స్ ఇచ్చాము. సో మాకు మెప్మా యాక్టివిటీస్ అనేది చాలా ఎక్కువగా ఇప్పుడు మాకు పెరిగాయి. మహిళాకాశం యాప్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ యాప్ ద్వారా వాళ్ళ యొక్క మా యాక్టివిటీస్ అనేది కూడా అన్ని ఆన్లైన్ లో లాగిన్ ద్వారా, ఆర్పి లాగిన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఆ స్మార్ట్ వర్క్ లో భాగంగా అందరికి మా మహిళలందరికీ కూడా ఆర్పీస్ అందరికీ ముఖ్యంగా ట్యాబ్స్ అనేది ఇవ్వడం.
యువతను నిర్వీర్యం చేసేందుకు కొందరు డ్రగ్స్ అలవాటు చేస్తున్నారని రిటైర్డ్ ఐపీఎస్ అధికారి విష్ణువర్ధన్ రావు అన్నారు. డ్రగ్స్ తీసుకునే వారిని లక్షణాల ఆధారంగా వెంటనే గుర్తించవచ్చన్నారు. డ్రగ్స్ కు అలవాటు పడ్డ వారిని గుర్తించి తక్షణమే పోలీసులకు సమాచారం అందించాలి అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, డొక్కా మాణిక్యం వరప్రసాద్, జనచైతన్య వేదిక అధ్యక్షుడు లక్ష్మణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ముఖాముఖి చర్చాగోష్ఠి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. విష్ణువర్ధన్ రావు గారు వారు ఆల్రెడీ వేదికపై విచ్చేసి ఉన్నారు. మాజీ శాసనమండలి సభ్యులు మన
అదే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం కంప్లీట్గా గంజాయి ఒక కార్పొరేట్ ఫార్మ్. ఒక మానవ జీవితం అన్నా మానవ సమాజం అన్నా ఎలాంటి ఇన్హిబిషన్స్ ఉండవు, అవన్నీ పోతాయి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి. ఇప్పుడు చూస్తా చూస్తా మనం ఎవరిని ఒక పెద్ద వయసు ఉన్న వాళ్ళని కానీ లేదా పసిబిడ్డను కానీ ఒక పిచ్చి మాట అంటాం కానీ ఒక చెంప దెబ్బ కొట్టడం కానీ చేయలేము. ఎందుకంటే అది ఆలోచిస్తేనే మనకి చాలా అవమానకరంగా చాలా ఇన్హ్యూమన్గా అనిపిస్తుంది. మనతో పాటు సమవుజ్యం ఉన్న వాళ్ళు మనం పోట్లాడుకుంటే నెట్టుకోవచ్చు అన్న మాట అనుకోవచ్చు, కానీ అలాంటి కదా వాళ్ళకేం పట్టదు. ఓ పసిపిల్ల పోగులు ఉన్నాయి అని నడుస్తుంది, ఆడి టైం లేదు, ఇలా గుంజుకుని వెళ్ళిపోతే ఆ పిల్ల బ్లీడ్ అయిపోయి అక్కడే పడిపోయి ఫెయింట్ అయిపోయింది. Seen that.
అట్లా చాలా చాలా పెద్ద సమస్య ఇది. తర్వాత ఈ సమస్య ఎప్పుడు పెద్ద అయిందంటే ఇక అమాయకులైన పేద ప్రజానాయకం పిల్లల్ని ఈ భయంకరమైన ఊబిలో దింపి సమాజాన్ని నాశనం చేయడానికి సమాజం మీద కక్షతో పాలిటిక్స్ చేసిన కొంతమంది పెద్ద మనుషులు ఇంకా నాశనం చేశారు. This is the time to turn around. అందరూ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం వచ్చింది. మనం దీన్ని ఎవ్వరు కూడా లైట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఇది ఒక టైం పట్టదు, గాలి మారాలంతే, గాలి ఎప్పుడైనా మారుతుంది. సో ప్రతి వాళ్ళ ఎఫర్ట్ ఉండాలి, ప్రతి క్షణము జాగ్రత్తగా ఉండటము, తర్వాత దాన్ని డిజప్రూవ్ చేయటము. నెక్స్ట్.
దీని ఆలోచన కట్ చేయాలి, దీని వ్యాపార దృక్పథాన్ని కట్ చేయాలి, మానవ సంబంధాల్లో నుంచి దీన్ని దూరం దీన్ని ఇది దెబ్బతీస్తుందనే విషయాన్ని తెలియజేయాలి. దీన్ని మొత్తం సమాజం, ప్రభుత్వం, రాజకీయ వ్యవస్థలు దీన్ని ఆలోచిస్తే కానీ ఇది పరిష్కారం కాదు. కనీసం నివారణ, నిషేధం అనేది నాకెందుకో డౌట్ ఉంది. మద్యపాన వ్యతిరేక కమిటీ, మద్యపాన నిషేధ కమిటీ అంటే నేను లక్ష్మణ్ రెడ్డి గారితో ప్రాక్టికల్గా even I refer with Gandhi, గాంధీని కూడా నేను ఆ విషయంలో ప్రశ్నిస్తాను. ఒక దశలో దీని మీద పెద్ద మద్యపాన వ్యతిరేక ఉద్యమాల్లో మేము స్టూడెంట్స్ కున్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పార్టిసిపేట్ చేసాం, బాగా వ్యతిరేకంగా. ఆ వ్యాపారం చేసేవాడిని డిఫరెంట్గా చూస్తే, ఇంతకుముందు సమాజంలో వ్యభిచారం చేసేవాళ్ళని చాలా అసహ్యంగా చూసేవాళ్ళు.
ప్రభుత్వము, ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలి మనం. మీరు ఆ గంజాయి తోటలు నాశనం చేయించండి. ఇప్పుడు ఈగిల్ టీం పెట్టారు. ఏంటి వాళ్ళు సాధించింది? ఆయన ఆఫీసర్ మంచివాడే కావచ్చు, ఒక ఆయన పైన ఆయన తెలుసు కదా, మన జిల్లా ఎస్పీ చేశాడు, మీలో సీనియర్స్కి తెలిసి ఉంటుంది. ఆకే రవికృష్ణ అని చెప్పేసి మన గుంటూరు ఎస్పీ చేశాడు. ఆయన నాకు కూడా కొంత పరిచయం అప్పట్లో. ఆయన పైన ఆయన ఒక్కడే ఏం చేస్తాడు? ఈ విస్తృతమైనటువంటి రాష్ట్రంలో కింద పోలీస్ యంత్రాంగం ఎవరిని పెట్టుకున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం జరిగింది, అది ఈగిల్ వచ్చాక ఏం జరిగింది? ఎందుకంటే ఈరోజు పెద్ద ర్యాలీ చేయబోతున్నారు చంద్రబాబు గారు వాళ్ళు కలిసి ఇక్కడ ఆ ఈగిల్ ఆధ్వర్యంలో, ఎక్కడ చోడవరంలో కాదు, ఇక్కడ మన జరాల హాస్పిటల్ దగ్గర నుంచి శ్రీ కన్వెన్షన్ దాకా సీఎం గారు కూడా ఆ ర్యాలీలో మంచిదే, అది అవేర్నెస్కి పనికొస్తుంది, కానీ అది సరిపోదు, అది పేపర్లో ఫోటోలకు ఉపయోగపడదు. ఆపరేషనల్ లెవెల్లో మీరు ఏం చేస్తారని చెప్పేది కీలకమైనటువంటి అంశం. అందుకని ప్రభుత్వ యంత్రాంగంతో పాటు పౌర సమాజ
సమస్యల పరిష్కారం కోరుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ ఉద్యోగుల సమ్మె కొనసాగుతుంది. ఇందులో భాగంగా గురువారం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులకు వేతనం పెంచడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అందించాలని యూనియన్ నాయకులు మధుబాబు డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నిరంతరం ఆందోళనను కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
అమలు చేయాలి సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. ఇంజనీరింగ్ ఇంక్రిమెంట్లు, ఇంజనీరింగ్ కార్మికులకు కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలి, మినిమం టైమ్స్ అమలు పెంచాలి, ఇంజనీరింగ్ కార్మికులకు కూడా జీతాలు పెంచాలి. ఇంజనీరింగ్
బాబు, రాష్ట్ర జేఏసీ చైర్మన్. మేము గత 4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు, అన్ని పురపాలక సంఘాల్లో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే కార్మికులు మొత్తం కూడా సమ్మె చేయటం జరుగుతుంది. ఈ సమ్మె ఎందుకంటే గత ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, డ్రైవర్లకి, అండర్ గ్రౌండ్ ఎనర్జీ కార్మికులకి మాత్రమే 6,000 రూపాయలు, అప్పుడున్న జీతం మీద 6,000 రూపాయలు జీతం పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే మిగతా 28 రకాల పనులు చేసే కార్మికులకి ఎవరికి కూడా జీతాలు పెంచకుండా మోసం చేసింది. అలాగే గత ప్రభుత్వం ఆప్కాస్ అనే ఒక వ్యవస్థని సృష్టించి ఆ వ్యవస్థలో మమ్మల్ని అందరినీ చేర్చి మా అందరికీ సిఎఫ్ఎంఎస్ ఐడీలు పెట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని చూపించి మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు రాకుండా గత ప్రభుత్వం కోత పెట్టింది. ఈ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలని చెప్పి అన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు భిన్నంగా మాకు జీతాలు పెంచకుండా, మాకు సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకుండా ఈ మధ్య కాలంలో మొన్న ఒక వారం క్రితం వచ్చిన తల్లికి వందనం కూడా మా అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరికి కూడా ఆ తల్లికి వందనం ఎక్కడా కూడా పడలా. వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి మేము తల్లికి వందనం వేస్తున్నామని చెప్పి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంది. అయితే మీరిచ్చిన మాట ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంక్షేమ పథకాలు మీరు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే మాకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. మేము 15,000తో చాలా కష్టాలు పడతా ఉన్నాం. అప్పులు చేసుకొని అప్పుల భారాలతో కృంగిపోతా ఉన్నాం మా కుటుంబాలన్నీ కూడా. అయితే మీరు జీతాలు పెంచాలి, మాకు మీరు అన్న మాట ప్రకారం సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతిపత్రాలు ఇచ్చినప్పుడు కూడా సంవత్సరం గడిచిపోయినా కూడా ఈ ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా ఉంది. కాబట్టి మేము గత 4 రోజులుగా అన్ని ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడి మేము సమ్మె చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా ప్రభుత్వం ఏంటంటే మేము ప్రభుత్వం మీద కూడా కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని గుర్తుపెట్టుకుని దృష్టిలో పెట్టుకొని అత్యవసర విభాగాలైన స్ట్రీట్ లైటింగ్, మంచినీటి సరఫరా ఆపటం ఇంతవరకు చేయలే. కేవలం నిరసనలు మాత్రమే చేస్తా ఉన్నాం. మీరు ఆ అత్యవసర విభాగాల పనులు కూడా ఆపే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.